హాయ్ గాయ్స్, మనం ఈరోజు హనుమాన్ టెంపుల్కి వచ్చాం. చూడండి, చాలా బాగుంది ఇక్కడ టెంపుల్. హనుమాన్ టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంది. జనాలు ఎప్పుడూ ఉంటారు. Twenty four hours twenty four hours and twenty four hours కాదు, నైట్ టెన్ వరకు ఉంటారు. ఇప్పుడు జనాలు ఫుల్గా ఉంటారు. శనివారం అనే కాదు, ఎప్పుడు జనాలు ఫుల్గా ఉంటారు గైస్. ఆంజనేయ స్వామి చాలా మహిమగల ఆంజనేయ స్వామి ఇక్కడ. Please subscribe my channel. ముందుగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది, ఇంకా శ్రీరామనవమి బాగా జరుగుతుందండి ఇక్కడ. Please subscribe my channel. ప్రసాదం కూడా ఇచ్చారు. చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. Please subscribe my channel Anjaneya Swamy. చూడండి, దేవుని దగ్గరికి పంపిస్తున్నారు జనాలను. అక్కడ ప్రసాదం కేంద్రం, అక్కడ ప్రసాదం పెడుతున్నారు. Please subscribe my channel. ఇలాంటి వీడియోలు ఎన్నో మరిన్ని తీస్తానని చెప్తున్నాను. Please subscribe.